ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు పంచిన కేసీఆర్ డబల్ బెడ్రూమ్ ఇండ్లను ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంటింటికి తిరిగి విచారణకు ఆదేశించిన విషయం అందరికీ తెలిసిందే ఇందులో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా దివిటిపల్లి సమీపంలో గల కేసీఆర్ నగర్లో డబల్ బెడ్రూమ్ ఇండ్లను తనిఖీ చేశారు ఏఏ ఇల్లు ఏ లబ్దిదారునికి వచ్చింది ఆ వచ్చిన లబ్దిదారుని ఆధారం కుటుంబ వివరాలు ఇల్లు తిరిగి సేకరించారు అధికారులు ఈ నేపథ్యంలో కాలనీలో ఉన్న కొందరు మహిళలు విచారణను స్వాగతించారు అలాగే తమకు రవాణా సదుపాయాలు లేవని ఏదైనా బస్సు సౌకర్యం ఏర్పాటు చేసి జీవనోపాధి కల్పించాల్సిందిగా కోరారు అలాగే నిత్యం మేము కూలీ పనులకు వెళ్తుంటాం మేము లేని సమయంలో వచ్చే విచారణ చేస్తే కష్టమవుతుంది కనుక మాకు ఒకరోజు ముందు సమాచారం ఇచ్చి లేదు అంటే ఆదివారం రోజు వచ్చి విచారణ చేస్తే మేము వారికి సహకరిస్తామని తెలిపారు దివిటిపల్లి గ్రామానికి చెందిన ఒక యువకుడు మీడియాతో మాట్లాడుతూ తమ కుటుంబంలో నలుగురం ఉన్నామని ఒకరికి మాత్రమే డబల్ బెడ్రూమ్ ఇచ్చారు డబల్ బెడ్రూమ్ లోకి సంబంధించిన భూముల్లో మా పొలాలు కోల్పోయినా కూడా మాకు న్యాయం జరగలేదని ఇక్కడ వెయ్యికి పైగా ఉన్న ఇండ్లలో సగం ఇండ్లు అక్రమంగా ఉంటున్న వారే ఉన్నారు తగు విచారణ చేసి వారిపైన చర్యలు తీసుకుని నిజమైన లబ్ధిదారులకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నామన్నారు ఈ విచారణను అధికారులు త్వరితగతిన పూర్తి చేసి నిజమైన లబ్ధిదారులకు ఇండ్లు వచ్చేలా చూడాలని పలువురు కోరుకుంటున్నారు

இது மூடி வாடேன் கே ஜனி டிசெம்பர் இரவு ஜனவரி மூடி స్వర్ణల సార్ మేము డబుల్ బెడ్రూమ్ నివాసులము కొద్దివాళ్ళ లేచి కూలికి పోతాము సాయంకాలం ఆరు గంటలకు వస్తాము మేము ఇంట్లోనే ఉంటున్నాము గవర్నమెంట్ ద్వారా మేము బాగానే ఉన్నాము ఇప్పటివరకు అయితే ఇంక్వైరీ అని అన్నప్పుడు మాకు పనులు ఇది చేసుకొని మరీ ఇదైతుంది కాలింగ్ వస్తే ఖచ్చితంగా వచ్చి మళ్ళీ అటెండ్ అవుతున్నాం వాళ్ళకి మా కూలీ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది ఇవి ఇట్లా వల్ల ఏమి చేయలేని పరిస్థితి ఉంది అనమాట ఏం చేసుకుందాం అన్నా చేయలేము పోవాలన్నా ఏడుకెళ్ళి అక్కడికి వెళ్ళాలన్నా మాకు ఆటోస్కి అన్నిటికీ ఇబ్బందిగానే ఉంది కానీ పర్వాలేదు అని చెప్పి పోతున్నాం మేము పనికి వచ్చి మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉంటున్నాము మాకు డబల్ బెడ్రూమ్లో వచ్చింది ఏదైనా బస్సు సౌకర్యము ఇట్లాంటిది పెడితే బాగుంటుంది అని ఆలోచనలో ఉన్నాము మా మహిళలందరము దాదాపు చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఆటోలు లేక బస్సులు లేక ఏమీ లేక నడుచుకుంటూ పోవాలంటే కూడా మా అమ్మ చాలా ఇబ్బంది అవుతుంది లేదు పేరు మీద వచ్చింది వాళ్ళే ఉంటున్నారండి ఎవరైతే రెంట్కి ఇవ్వలేదు ఎవరికి అట్లాంటి ఉద్దేశం లేదు అందరు ఉన్న వాళ్ళు ఏమీ నీళ్ళవు బేదస్తులే ఉన్నారు కూలీకి వెళ్ళే వాళ్ళం కూలీకి వెళ్తున్నాము కూలి పని చేసుకొచ్చుకుంటాము మేము మా బతుకు తెలియనం కోసం మేము వెళ్ళాల్సిన పరిస్థితి కరెంటు నీళ్ళు ఇంకా వాటర్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది మాకు ఎందుకంటే కొంచెం మా లైన్లలో కొంచెం లేరు కాబట్టి రావు సరిగ్గా కూలి చేసుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది అంటే మీకు ముందు ఒక రోజు ముందు చెప్పి వస్తే బాగుంటుంది అనుకుంటారు ఆ రోజు ముందు చెప్తే మాకు అంటే ఆ రోజు మేము కూలి మాలుకొనేందుకు కాదు ఇంట్లో ఉండి మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇల్లు కూడా చెక్ చేసుకోవచ్చు ఇంట్లో ఉంటున్నారా లేదా అనేది మీకు కూడా తెలుస్తుంది కదా మాకొక హాస్పిటల్ సౌకర్యం లాంటిది ఇంకోటి రోడ్డు సరిగ్గా లేదు కూలి చేసుకోవాలనుకున్న ఏదని పోయినా బూత్ పోవాల్సి వస్తుంది లేదా జడ్చల్లనన్నా పోవాలి మా అన్నారని పోవాల్సి వస్తుంది మాకు ఇంత హాస్పిటల్ సౌకర్యం కలిగజేసి రోడ్లు మంచి చేస్తే మాకు చాలా సంతోషం ఉంటుంది ఇప్పుడు చిన్న ప్రభుత్వం ద్వారా మా సొంతం తుదిపల్లి అది కూడా పొలం పోయింది గవర్నమెడంలో రాలే ఫస్ట్ అడుగున్నాము ఒక ఏమి ఇంత ఇన్ఫర్మేషన్ లేదు మా తాత మీద ఒక్క ఇల్లు ఇచ్చి నలుగురు నలుగురు కుటుంబాలకు పుల్లాట పెట్టిస్తున్నాం అట్లా ఉంది ఇది చాలా దొంగ పట్టాలన్నది గవర్నమెడంలో ఎంక్వైరీస్ ఇంకా చాలా పడతాయి కానీ చాలా మోసం ఉంది దీన్ని ఈ ఊళ్ళో మాత్రం చాలా ఘోరంగా ఉంది పక్కర్లేదు ఇంత దారుణంగా అట్లా ఉంది ఇంకోటి వీళ్ళకి ఏముందో ఏమి కానీ చాలా లంచాల మీద అయితే ఉండేది తెలుసా నాకు పదకొండు వందలు ఇంట్లో ఉన్నాయి అయితే నిరుపేద వాళ్ళకు ముస్లిం వాళ్ళకు వాళ్ళకిళ్ళకు ఇస్తారని ఆశతోటి ఉన్నాం కానీ వీళ్ళంతా గోల్మాల్ చేసేసి లోపల లోపల గోల్మాల్ చేసేసి ఎప్పుడు ఈ మన ఎలక్షన్లు అవతల శ్రీనివాస్ గౌడ్ ఉన్నప్పుడు ఇది అంతా అయింది అంత అయితే నిరుపేదలకు ఇవ్వకుండా అనవసరంగా వాళ్ళకి లంచాలు తీసుకొని మూడు లక్షలకు నాలుగు లక్షలకట్ల అమ్ముకున్న కాలం కూడా ఉన్నాయి ఎంక్వైరీ చేస్తే అన్ని బయట వాళ్ళకి వీళ్ళంత తప్పు చెప్పుకున్నారు కానీ అంత కాదు పిల్లలు వాళ్ళు చాలా మంది ఉన్నారు దీటి పల్లె ఇంకా ముస్లిం సోదరులు ఉన్నారు మన తెలుగు వాళ్ళు ఉన్నారు చాలా మంది ఉన్నారు కానీ ఇది అయితే తప్పు ఇప్పుడు ఎంక్వైరీ చేయడం మంచిదా కాదా ఎంక్వైరీ చేయడం మంచిది ఇల్లు ఇల్లు ఉండడానికే ఇల్లు ఇస్తున్నారు ఆస్తి ఉండడానికి వాళ్ళకే ఇస్తున్నారు బీదోడు బీదం లాగానే ఉన్నాడు వాడు వాడు అడుగు తిన అడుగు తినట్టే ఉన్నాడు వానికి ఇల్లు లేదు ఏం లేదు అట్లా లేదు ఇది కానీ చాలా ఘోరంగా ఉంది ఇది దీన్ని మార్చాలి ఈ పద్ధతి మొత్తం మార్చాలి ఈ దొంగపటలు ఏమంటా ఉంటావు అన్నీ తీసుకొని మీకు మీ గవర్నమెంట్కి వెళ్ళి ఏమేమి ఉన్నావు రూల్స్ ఉన్నావు ఆ రూల్స్ పక్కన ఫాలో అయ్యి లేని వాళ్ళకు ఇవ్వండి ఉన్నవానికి ఎందుకు ఇవ్వాలి మళ్ళా మొల డబుల్ పట్టాలు ఇచ్చి వీళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం అది కరెక్ట్ కాదు ఏమున్నా చూసుకోవాలి దొంగ పట్టాలు చాలా ఉన్నాయి కరెక్ట్